రైస్ మానేయండి అంటే నన్ను కొట్టడానికి వస్తారు కదండి, కాస్త తగ్గించండి అన్నా కానీ దారుణంగా కామెంట్ చేసేవాళ్ళు ఉన్నారు. రైస్ తినండి కానీ బ్రౌన్ రైస్ తినండి అంటాను. చిన్నప్పుడు మా నాన్న అనేవాడండి, ఒరే పట్టు కాస్త తక్కువ వేయించు అనేవాడు. పట్టు అండి అంటే ధాన్యం మిల్లుకి ధాన్యం తీసుకెళ్ళినప్పుడు నేనే తీసుకెళ్ళేవాడిని. పట్టు తక్కువ అంటే దాని అర్థం ఏంటంటే చక్కగా పైన పొర ఉంటుంది చూడండి, ఆ పొర ఉంటుంది అన్నట్టు. అందులోనే బి కాంప్లెక్స్ దగ్గర నుంచి నియాసిన్ దగ్గర నుంచి మొత్తం రిచ్ ఫైబర్ దగ్గర నుంచి అన్నీ అందులోనే ఉంటాయి. మనకేమో తెలియక అబ్బబ్బే తెల్లగా ఉండాలి నాన్న అంటే తిట్టేవాడు అండి. తర్వాత తర్వాత అవగాహన వచ్చాక నేనే అసలు పట్టే వద్దు, ఏది మిల్లర్కి ఏదైతే ధాన్యం ఉందో పది బస్తాల ధాన్యం ఇంట్లో ఉండేది ఎప్పుడు కూడా మిల్లర్కి చెప్పేస్తే అదే రేటు తీసుకునేవాడు, చక్కగా ఊక తీసి ఇచ్చేసేవాడు అండి. దానికి దీనికి ఎంత అంటే అంత నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉండేది బ్రౌన్ రైస్. కానీ మనమేమో కంఫర్ట్ కావాలి, వైట్ కావాలి, టేస్టీగా ఉండాలి, అది పూర్తిగా గ్లూకోజు పూర్తిగా చెత్త అని తెలుసు. పూర్వం లేదండి, పూర్వీకులు మానేశారా, మన వాళ్ళు రైసే తిన్నారు కదా, సూపర్గా తిన్నారు కదా అని మీరు అంటారు. ఆ పూర్వం మిల్లులు ఉన్నాయా? ఆ పూర్వం ఇంతరా ఈ రేంజ్లో మరపట్టేశారా? ఆ పూర్వం ఇంత సన్నబియ్యం ఉందా? లేదు కదా. సో దయచేసి బ్రౌన్ రైస్ ఎందుకు తినాలి? బ్రౌన్ రైస్ అంటే ఇదిగో చెప్పేస్తున్నాను, తర్వాత చాయిస్ మీదే. నేనైతే ఇదే, అంటే రైస్ చాలా తక్కువ తీసుకున్నప్పుడు మాత్రం ఇదే. ఫైబర్ అండి, ఫైబర్ రిచ్ కదా. ఎప్పుడైతే ఫైబర్ రిచ్చో మలబద్ధకం పూర్తిగా పోతుంది. అంటే మార్నింగ్ చక్కగా సాఫీగా విరోచనం అయిపోతుంది. ఒక్క దాని గురించే కాదు, పొట్ట మెరుగుపడిపోతుంది, పొట్ట బాగుపడిపోతుందండి. రోజు మనలో చాలామంది షుగర్తో బాధపడడానికి కారణం రైస్ అంటే మళ్ళీ ఒప్పుకోరు మీరు, కానీ వాస్తవం అది. సో మరి షుగర్ ఉన్న వాళ్ళకి, ఆల్రెడీ ఉన్నవాళ్ళు బ్రౌన్ రైస్ తీసుకోండి అని చెప్తున్నారంటే రైస్ అడిక్షన్ మానుకోలేని వాళ్ళకి, అసలు షుగరే రాకూడదు అనుకుంటే మరి బ్రౌన్ రైస్కి వచ్చేసేయండి. మరి ఇదే రైసు కొలెస్ట్రాల్ పెంచుతుంది అంటే నమ్మరు కదా, రక్తపోటు పెంచుతోంది అంటే నమ్మరు కదా, కొంతమంది నమ్ముతారు మీలో. సో మరి కొలెస్ట్రాల్ పెరగకూడదు, రక్తపోటు పెరగకూడదు అనుకుంటే ఈ బ్రౌన్ రైస్కి వచ్చేయండి. బ్రౌన్ రైస్ మొదట్లో ఇబ్బందిగా ఉంటుందండి, అంటే పలుకులు పలుకులుగా మనకు నచ్చినట్టుగా ఉండదు. కానీ టేస్ట్ ఒక్కసారి అలవాటు పడితే అసలు మామూలు రైసు ఖచ్చితంగా తినరు. మీరు బ్రౌన్ రైస్ తినేవాళ్ళు ఇక్కడ కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి. వెయిట్ లాస్లో ఉన్నాను నేను, వెయిట్ లాస్ జర్నీలో అనే వాళ్ళకు కూడా బ్రౌన్ రైస్ బ్రహ్మాండంగా ఉపయోగపడుతుందండి. అలాగని మూడు పూట్ల తినమని కాదు, ఆ తిన్న కొద్దిగా ఆ కప్పు రైసు బ్రౌన్ తీసుకోండి. పాలిచ్చే తల్లులకి కాస్త పాలు ఎక్కువ పడాలి అంటే మాత్రం బ్రౌన్ రైస్ బ్రహ్మాండంగా ఉపయోగపడుతుందండి. రెండోది కూడా ఉందండి, ఇందులో నియాసిన్ ఇలాంటివి ఉంటాయి కదా సప్లిమెంట్స్, మానసిక ఒత్తిడిని కూడా తగ్గిస్తాయండి. మామూలు రైస్తో పోల్చుకుంటే బ్రౌన్ రైస్లో యాంటాక్సిడెంట్లు సమృద్ధిగా ఉంటాయి కాబట్టి రోగ నిరోధక శక్తిని కూడా డౌన్ చేసేస్తుంది. అక్కడ చెప్పాను కదా బుర్ర బాగా పనిచేస్తుందని, మతిమరుపు కూడా తగ్గిస్తుంది. సో ఇక్కడ కామెంట్ ఇంపార్టెంట్.